కనబడితే మళ్ళీ 1000 సంగతి ఏందంటాడేమో. తప్పించుకొని తిరగటానికి ఇష్టపడతాడు పనివాడు, కానీ కొడుకు వెళ్ళి అడుగుతాడు. ఎలా అడుగుతాడు? ఏదైనా అవసరమైతే అధికారికంగా అడుగుతాడు, నాన్న ఫలానా కావాలా,
ఏదైనా అవసరమైతే అధికారికంగా అడుగు.
అధికారికంగా అడుగుతాడు, డౌట్ లేకుండా పొందుకుంటాడు. దీనంగా ఏదన్నా దయగలిగితే అనడు, నానా నాకు ఇది కావాలి, దేనికి? మన పని కోసమే. అదే చెప్తున్నాను నేను, నీకు ఏది కావాలి? నువ్వు ఆయన కొడుకువి కూతురువి, నువ్వు ఈ దేవుణ్ణి ఏది అడిగినా ఆయన దృష్టిలో పెట్టుకుని అడుగుతావు, ఆయన కార్యాలను దృష్టిలో పెట్టుకుని అడుగుతావు. ఉద్యోగం అడిగావు, ఆ ఉద్యోగం పొంది ఏం చేయాలని? తండ్రి నీ పనికి ఉపయోగపడాలి నేను, ఏంటి మరి ఇవ్వవేంది? ఎప్పుడు డిమాండ్గా అడగగలుగుతావు. నువ్వు ఏది చేయబోయినా సరే ఇక అందులో లాలూచి ఉండదు. మరే మరే కొంచెం అనవు, అవసరంలా. ఏం తండ్రి నువ్వు చేయకపోతే ఎట్లా? మరి నువ్వు పైసలు ఇస్తే కదా నేను ఏదైనా చేయటానికి, నాకేం బోల్డంత ఆశ ఉంది, పని చేయొద్దు, మరి నీ కార్యాలు నెరవేర్చాలి కదా, రేపు నీ ముందుకు నేను రావాలి కదా, ఎట్లా మన పని జరుగుతుంది, మరి మన రాజ్యం, నీ రాజ్యం విస్తరిస్తుంది, అందులో నేను పాలివాణ్ణి కావద్దు, నేను నీ కొడుకును కదా. ఒక సోదరి పడింది, ఇంతగా నీకు మొర పెట్టాలా, అంతగా నిన్ను గోజాడాల, తండ్రి అవమానము కాదా, కాదా నే నీ బిడ్డ కాదా, కాదా నే నీ బిడ్డ కాదా, కన్నీటితో నువ్వు కన్న బిడ్డ కాదా, రక్తముతో నువ్వు కొన్న బిడ్డ కాదా.
అంతగా నిన్ను గోజాడాల తండ్రి, అవమానము కాదా, కాదా నే బిడ్డ కాదా, కాదా నే బిడ్డ కాదా, కన్నీటితో నువ్వు కన్న బిడ్డ కాదా, రక్తముతో నువ్వు కొన్న బిడ్డ కాదా.
ఏం పాట, ఏం పాట. ఇంతగా నీకు మొర పెట్టాల, అంతగా నిన్ను గోజాడాల, ఇంతగా నీకు మొర పెట్టాల, అంతగా నిన్ను గోజాడాల, తండ్రి అవమానము కాదా, కాదా నే నీ బిడ్డ కాదా, కాదా నే నీ బిడ్డ కాదా, రక్తముతో నువ్వు కన్న బిడ్డ కాదా, కన్నీటితో నువ్వు కొన్న బిడ్డ కాదా.
ఇంతగా మొరపెట్టాల, అంతగా
ప్రియులారా, టైం లేదులే, టైం లేదు, టైం లేదు, టైం లేదు. నువ్వు ఏది అడిగినా ఈ చనువుతోనే అడుగుతావు నువ్వు. ఈ స్వతంత్రంగానే ఉంటుంది, అధికారికంగా ఉంటుంది, స్వతంత్రంగా ఉంటుంది. తండ్రి నువ్వు ఎల్లప్పుడూ నా మనవులు వినుచున్నావని నిన్ను స్తుతిస్తున్నాను. నేను అడిగితే నువ్వు చేస్తావు, కానీ నీవు నన్ను పంపితివని నా చుట్టూ ఉన్న వీరందరూ తెలుసుకున్నట్లు ఈ కార్యం చెయ్యి. లాజరు బయటకు రా అన్నాడు. అంతే.
సింపుల్ అయిపోయింది. వచ్చేసాడు. చచ్చిపోయినోడు 4 రోజులు వచ్చాడు బయటికి. దైవ కుమారుడైన క్రీస్తు తండ్రితో ఎంత చనువుగా వ్యవహరించాడు, ఒక్క మాట అడగగానే అయిపోయింది చూడు. కారణం, యేసు యొక్క వ్యక్తతలన్నీ కూడా దైవ లక్షణాలే. ఎక్కడా కూడా చీప్గా చిల్లరగా ఆ అడుగులు పడలేదు. ఆ అడుగులు రోషంగానే పడ్డాయి.
అడుగులు పడలేదు, ఆ అడుగులు రోషంగానే పడ్డాయి.
భక్తుల అనుభవాలు మీరు చూడండి, భక్తుల అనుభవాలు ఇంటికి పోయి చదువుకోండి. అయినా మీరు చదవరు, చదివితే బాగానే ఉంటుంది. అబ్రహాము సొదొమ గొమొర్రాలను దోచుకొని నలుగురు రాజులు వెళ్తున్నప్పుడు ఆ రాజుల్ని తరిమి ఆ సంపద అంతా తెచ్చి సొదొమ రాజు ముందు పడేస్తే లోతు కోసం పోయి అంతా గెలిచి తీసుకొచ్చేస్తాడులే. సొదొమ రాజు అంటాడు, అబ్రహాం గారు, మా భార్య పిల్లల్ని మాకు దాసదాసీలని మాకు ఇచ్చేసి ఈ సొమ్ము మీరే పట్టుకుపోండి, మాది సంపన్న దేశం, మాకు అవసరం లేదు, మేము మళ్ళీ సంపాదించుకుంటాం. పాపం మా కోసం కష్టపడ్డారు కదా, మేమైతే తన్నులు తిన్నాం, మీరైతే వారిని తన్ని మా సొమ్ము అంతా తెచ్చారు, కాబట్టి ఈ సొమ్ము మీరే తీసుకొని పోండి, మేము మళ్ళీ సంపాదించుకుంటాం, మా కోసం మీరు కష్టపడ్డందుకు ఇది మీకు కూలి. ఏంట్రా కూలే? ఎవడురా నువ్వు? కష్టపడి వాళ్ళని తన్ని నిన్ను తన్ని వాడు దోచుకొని పోతే వాడిదని నేను తెచ్చుకుని ఇది నాది, నేను నీకేస్తున్నా ముష్టి, నువ్వు నాకు ఇచ్చేది ఏంట్రా మందారం, నువ్వు నాకు ఇచ్చేది ఏంటి? అబ్రహామును నేనే ధనవంతుని చేసి తిని గొప్పవాని చేసి తినని నీవు చెప్పకుండానట్లు ఒక నూలు పోగైనా చెప్పుల వారైనా నేను ముట్టను గాక ముట్టను అని అలా దులిపి వెళ్ళిపోయాడు ఆయన. అది పరాక్రమం. ఆ రాజస్వం వేరు కదా, విశ్వాస వీరుడు. అయ్యా మీరు మాట్లాడారు, పోయి యోర్దాన్లో 7 సార్లు మునిగాను, అస్సలు నాకు ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్న కుష్ఠరోగం పోయింది అయ్యగారు, ఇదిగో మీకోసమే ఈ బంగారం, ఈ వెండి దుస్తుల బట్టలు తమరి కోసమే అయ్యగారు, తీసుకొని నన్ను. నీకు ఇంకా అర్థం కాలేదా? నీకు ఇంకా అర్థం కాలేదా? ఓరి పిచ్చోడా, వెండి బంగారం దుస్తుల బట్టలు ఈ ఎక్కడా, నా దేవుడు ఎక్కడా? ఇవెక్కడా, నా దేవుడు ఎక్కడా?
ఇవెక్కడా నా దేవుడు ఎక్కడా?
నీ డబ్బు, నీ వెండి, నీ బంగారం, నీ అధికారం, నీ ఆధిపత్యం, ఇవన్నీ ఎక్కడా, నా దేవుడు ఎక్కడా? ఆయన్నే కలిగి ఉన్నారా నేను పిచ్చోడా? ఇలాంటి బంగారు కడ్డీలు, వెండి కడ్డీలు, లేకపోతే ఇలాంటి బంగారు ఆభరణాలు, ఇలాంటివి. అసలు ఈ బంగారం అనేదాన్ని తన నిర్మాణంలో తన వాక్కుతో నిర్మించిన వాడు నా దేవుడు. అలాంటి వాడు నాకు తోడై ఉన్నాడు. నేను ఆయన దాసునై ఉన్నాను, ఆయన ప్రవక్తనై ఉన్నాను, ఆయన సేవకునై ఉన్నాను. ఈ తీసుకొచ్చి నన్ను ప్రలోభ పెడతావా? పోయి ఎవరికి లేని వాళ్ళకి పో అన్నాడు. తీసుకోలే లెక్క కూడా.
పైసలు చూసి బెండ్ అయితే ఇక అంతే సంగతులు. ఏ విషయంలో బెండ్ కావటానికి లేదు. ఒక నీతి, ఒక నియమం, ఒక రోషం, వ్యవహారంలో ఒక రాజసం ఉంది. అది యాకోబు నువ్వు పోతే పోయావు, నా గృహదేవతలను ఎందుకు తీసుకొని పోయావు అంటే, నా గృహదేవతలను దొంగిలించుకుపోయావు. నీ గృహదేవతలా నాకెందుకు? నాకేం దేవుడు లేక? జీవము గల దేవుడు, సజీవుడు, సర్వశక్తి గలవాడు, అబ్రహాము ఇస్సాకుల దేవుడు, నా పితరుల దేవుడు నాకుంటే నిర్జీవమైన బొమ్మలు నాకెందుకురా? పిచ్చి లాభానా, లాభం లేని లాభానా? నాకెందుకురా నీ బొమ్మలు? నాకెందుకురా నీ బొమ్మలు? నీ బొమ్మలు నీకు మోసాన్ని నేర్పినాయి, మాయని నేర్పినాయి, అబద్ధాలు నేర్పినాయి, వంచన నేర్పినాయి. నా దేవుడు నాకు నీతి నిజాయితీలు నేర్పాడు రా. నా దేవుడు నాకు నీతి నిజాయితీలు నేర్పాడు, నీతి నిజాయితీలు నేర్పాడు, నీతి నిజాయితీలు నేర్పాడు. నాకెందుకు? నువ్వు తీసుకెళ్ళావు దొంగిలించే, ఆ బొమ్మలు ఎవరి దగ్గర ఉన్నాయో వాడు చావాలన్నాడు. చూసుకో, చెక్ చేసుకో అన్నాడు. నిజంగా యాకోబు పలికాడు, రిబ్కా తెచ్చి, రిబ్కా అంటే రాహేలు తెచ్చింది, మధ్యలోనే పోయింది. అంత అంత రోషం అంటే తలంపులో కూడా ఇష్టపడలా వాటికి సాగిలు పట్టడానికి. సత్య విషయమైన రోషం, భక్తి విషయంలో రోషం, లోకం ప్రలోభాలు చూపిస్తే రాజీ పడని నైజాం. ఒక్కసారి నా కాలు మొక్కు యేసు, ఒక్కసారి ఒక్కసారి నా కాలు మొక్కు, ఈ లోక మహిమలను చూసావు కదా, రాజ్య మహిమల్ని నీకు దారాదత్తం చేస్తాను. సాతానాపము, సాతానాపము. నీ దేవుడైన ప్రభు అద్వితీయ ప్రభు, ఆయనకు మాత్రమే మొక్కి ఆయనకు మాత్రమే నమస్కరింపవలను, సాగిల పడవలని రాయబడి ఉన్నది. నీకు సాష్టాంగపడం బా, సాష్టాంగపడం బా. ఎక్కడన్నా మట్టి శరీరంలో వచ్చాడు, మళ్ళా మహిమ శరీరంగా, మట్టి శరీరంతో, మనలాంటి శరీరంతో వచ్చాడు, మనలాగే రక్త మాంసాల్లో పాలివాడయ్యాడు. చూడండి నైజం చూడండి, మహిమను వదిలిపెట్టాడు, అంతస్తును వదిలిపెట్టాడు, దేవునితో సమానముగా ఉండుట అనే ఆధిక్యతను వదిలేశాడు. మనలాంటి మట్టి దేహం ధరించుకున్నా, ఆకారం అందు మనిషి ఆకారం ధరించుకున్నా ఆ వ్యక్తిత్వం మాత్రం పోలేదు చూడు, ఆ రాజసం పోలేదు చూడు యేసులో, ఆ దైవత్వం పోలేదు చూడు, ఆ రాజీ పడని తత్వం చూడు. అది యేసంటే, అది యేసంటే. మెత్తబడడో ఆయన సంబంధులు కూడా అలాగే ఉండాలని కోరుకుంటాడు. ఐహిక విచారాలకి, ప్రలోభాలకి, తుచ్చమైన వాటికి మెత్తబట్టమే కాదు, శ్రమలకు కూడా బెండవలా.
ముఖం మీద వెంట్రుకలు పెరుగుతున్నా స్పందించాలి, కదల్లా. కొట్టువానికి తన ముఖమును, కొట్టువానికి తన వీపును, ఉమ్మవానికి తన ముఖమును ఆయన మరుగు చేయలేదన్నాడు. ఇంత మాట తట్టుకోలేం మనం. ఇంత మాట అంటే ఇంకా నేను ఎందుకు బతకాలి, ఇంకా నేను ఎందుకు బతకాలి, ఇంకా నేను ఎందుకు పనికి మాలిన, పనికి మాలిందన్న అని అనాలనిపించిందిగా నేను అనను. అంటే బాగుండలే, అందుకని అనను నేను. అది ఇంత అన్నారని చచ్చిపోతా చచ్చిపోతా చచ్చేవాళ్ళు కూడా ఉన్నారు కొంతమంది. ఏమైంది, చిల్లులు పడ్డాయి. ఆయనకంటే పెద్ద నువ్వేం ఇదే, అంత మొనగాడే వచ్చి భూమి మీద పడాల్సిన బాధలన్నీ పడి మళ్ళా తన కోసం కూడా కాదు మన కోసం. నువ్వేమో నువ్వు చేసిన బుద్ధిహీనమైన పనులకి ఎవడన్నా ఒక మాట అంటే అని గింజుకొని తాడాడుంది, చీర ఆడుంది, అది ఆడుంది, డబ్బా ఆడుంది, ఎవరు గందరగోళం అయిపోతూ ఉంటారు. ఒకడు ఒక మాట అన్నాడని ఒకడు తృణీకరించడం, ఒకడు ఏదో అన్నాడు. నువ్వు దేవుని సంబంధివి, విశ్వాస సంబంధివి. ప్రతికూలతలు ఎదురైనా, సమృద్ధి ఎదురైనప్పుడు యేసు స్పందించలేదు, ఎలీషా స్పందించలేదు, శ్రమలో కొలిమిలో కూడా భక్తులు స్పందించలేదు. నీవు నాకు ఇచ్చిన పాత్రలోనిది నేను త్రాగకుందు నా తండ్రి. ఈరోజు అవమానాలు నాకు వస్తున్నాయంటే ఇది నా గిన్నెలో నువ్వే పోసావు, సంతోషంగా తాగుతాను అనాలి, సంతోషంగా తాగుతాను, సంతోషంగా స్వీకరిస్తాను తండ్రి, చేసేదేముంది అనాలని వాక్యం చెబుతుంది, వాక్యం చెబుతుంది.
సంతోషంగా స్వీకరిస్తాను తండ్రి, చేసేదే.
అయ్యే అనుభవం నాకు ఎదురైనప్పుడు నాకు కూడా నిషా దిమ్మ తిప్పే అవకాశం ఉంది, అయినా సరే తప్పదు. అయిపోయింది, ఇంకలేంటి, త్వరగా పైకి లేచి నిలబడి లేవబుద్ధి కావట్లేదు ఏంది, లేదు తొందర లేవబుద్ధి కాకపోతే చెప్పండి, సాయంత్రం దాకా కూర్చోపెట్టి ఏదో పెందలాడు తెద్దామని నేను. అంటే అన్ని వేళలా కాఠిన్యంగా ఉండను, ఎప్పుడో ఒకసారి కఠినంగా ఉంటానని చెప్పడానికి సాక్ష్యం. ప్రియులారా, కొంచెం ఆలోచించండి నేను చెప్పిన విషయాలు. దేవత్వాన్ని ఎలా వ్యక్తపరిచారో చూడండి. ఆ దేవుని యొక్క రాజసాన్ని, ఆ రాజాదిరాజు యొక్క తత్వాన్ని ఎలా వ్యక్తం చేశారో చూడండి. ఎవరికైనా ఇచ్చే విషయంలో, ప్రేమించే విషయంలో, సహించే విషయంలో, శ్రమల్ని తట్టుకునే విషయంలో ఏముంది చూడండి.
ప్రతికూలతలను కలిగి ఉండి కూడా దేవుణ్ణి హత్తుకునే విషయంలో భక్తుల్ని చూడండి. ఆయనేమో దర్శనాలు ఇస్తాడు, మంచి మంచి దర్శనాలు. అందరూ వచ్చి నీ కాలు మొక్కుతారు అంటాడు. పాపం ఈయనేమో బానిసగా అమ్మబడ్డాడు. అందరూ వచ్చి నీ కాలు మొక్కుతారు, మీ అన్నలు వచ్చి నీ కాలు మొక్కుతారు అంటాడు. వాళ్ళేమో కాలుతో తంతున్నారు తమ్ముడు. నాకు ఇచ్చిన దర్శనాలు ఏంది, నాకున్న పరిస్థితి ఏంది, ఏందయ్యా నువ్వు అల్లా. ఒక్కటే, పిలిచినవాడు నమ్మదగిన వాడు, మాట ఇచ్చినవాడు నెరవేర్చక మానడు. నాకు ఇచ్చిన మాట ఒకటి, నాకు ఎదురవుతున్న పరిస్థితులు ఒకటి, నాకు ఇచ్చిన వాగ్దానం ఒకటి, ప్రస్తుతం నేను అనుభవిస్తున్న పరిస్థితులు ఒకటి. ఏంటో ఆ వాగ్దానానికి ఈ పరిస్థితులకు అసలు సంబంధమే లేదు. కానీ ఎందుకు ఇలా జరుగుతున్నాయి? అయితే ఒకటి మాత్రం నేను ఎరుగుదును, నన్ను పిలిచి నాకు వాగ్దానం చేసినటువంటి నా దేవుని అనుమతి లేకుండా ఇది జరగట్లేదు. ఒకవేళ ఇవన్నీ నాకు వస్తున్నాయంటే తన వాగ్దానాన్ని నెరవేర్చడానికి అన్నీ కలిపి రప్పిస్తున్నట్టున్నాడు ఆయన, కలిపి రప్పిస్తున్నట్టున్నాడు ఆయన.
వాగ్దానాన్ని నెరవేర్చడానికి అన్ని
కాబట్టి ప్రస్తుతం నేను అనుభవిస్తున్న ఈ శ్రమలను చూడను, నాకు ఇచ్చిన దేవుని వాగ్దానపు నెరవేర్పును నేను చూస్తాను అని ఆ దర్శనం మీదనే దృష్టి పెట్టాడు. ఫలితంగా ఏం సాధించాడో మీకు అందరికీ తెలుసు. కాలుతో తన్ని గుంటలోకి నెట్టిన అన్నలే యోసేపు కాళ్ల ముందు సాష్టాంగపడేటట్టు దేవుడు చేయలేదా? నువ్వు ఆయన కొడుకువి కూతురువి అన్నదానికి తగ్గట్టు నడుచుకోవటం నేర్చుకో. సణుగులు సంశయాలు మాను, లోకానుసారతను వదిలే, చిన్న చిన్న ప్రలోభాలకు లొంగిపోయి నీచత్వానికి దిగజారే పరిస్థితి నుంచి బయటికి రా. ఇంట బయట ఎక్కడైనా నీ ప్రవర్తన చూసిన వాళ్ళు దేవుణ్ణే చూడాలి. అందరూ వేరు, అతను వేరు, అందరూ వేరు, ఆమె వేరు. ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తిత్వం వారి దగ్గర కనపడిద్ది. వారి వ్యవహారం, వారి ప్రవర్తన, వారి ఓర్పు, వారి సహనం, వారి నీతి ప్రవర్తన, వారి ప్రేమ, వారి పలకరింపు, వారి త్యాగం, ఆఖరికి వాళ్ళని ఇబ్బంది పెట్టిన వాళ్ళ విషయంలో కూడా వారి వ్యవహారం, అతని విధానం వేరులే. అతను చూస్తే రెండు చేతులు ఎత్తి నమస్కరించాలనిపించింది, ఆమెను చూస్తే రెండు చేతులు ఎత్తి దండం పెట్టాలనిపించింది. అది విరక్తితో కాదు, ప్రేమతో, భక్తితో. ఎందుకు ఆమె మనిషే కదా, మనిషే కానీ ఆమెలో దేవుడు కనపడుతుంటాడు నాకు. ఎందుకు ఆమె మనిషే కదా, ఆయన మనిషే కదా, మనిషే కానీ అతనిలో దేవుడే కనపడతాడు నాకు. ఇంట బయట క్రీస్తుకు సాక్షిగా ఉండునట్లు ఆ వ్యక్తిత్వాన్ని, ఆ నైజాన్ని చూపడానికి దాన్ని సాధన చేయాలి. అదొక్కటి బ్యాలెన్స్ చేసుకోండి. ఇక దేన్ని గురించి కలత చెందొద్దు. విశ్వాసం ఉందా మీకు? మీ ప్రతి పరిస్థితి దేవుడు ఎరుగుందని విశ్వాసం ఉందా? ఉన్నవాళ్ళందరూ చేతులు ఎత్తండి, నాకుంది బ్రదర్ అని. ఇట్లా కదిలించండి ఉంటే. నాకు కూడా ఉంది, ఈ చేయి లేకపోతే కాదు కానీ లేకపోతే ఉంది నాకు సమృద్ధిగా. ఇప్పుడు మీకు నాకు అందరికీ దేవుడు చెప్తున్న మాట ఒకటి, నిజంగా నా యందు నీకు విశ్వాసం ఉంటే నువ్వు కలతలో కలవరంలో ఉండవు, విశ్రాంతిలో ఉంటావు. ఎవరి హృదయంలో విశ్వాసం ఉందో వారి హృదయాలు మాత్రమే విశ్రాంతిని అనుభవిస్తాయి. ఎవరి హృదయంలో అయినా కలవరం ఉందంటే వాళ్ళలో విశ్వాసం సన్నగిల్లింది అని అర్థం. సన్నగిల్లింది అని. ఎవరి హృదయంలో అయితే విశ్రాంతి ఉందో వాళ్ళు విశ్వాసం గలవారని రుజువు. ఎవరి హృదయంలో అయితే పరిస్థితులను బట్టి కలవరం ఉందో వాళ్ళు విశ్వాస విషయంలో బలహీనులని అర్థం. విశ్వాసం గలవారైతే దేవుడిచ్చే విశ్రాంతిని అనుభవించండి. దేవుని వ్యక్తిత్వ సౌందర్యాన్ని వ్యక్తం చేయండి. ఇప్పటికే ఇక్కడ ఉన్న వాళ్ళలో ఎవరైనా ఇంకా దేవుని కుమారులుగా కుమార్తెలుగా రూపాంతరం చెందే అనుభవం, మారు మనసు రక్షణ అనుభవం, మీరు నిజంగా పరిశుద్ధాత్మ నడిపింపులో ఉంటే మీరు ఇంకా పాపములో కడగబడని స్థితిలో ఉండరు. పరిశుద్ధాత్మ మిమ్మల్ని మారు మనసులోకి, బాప్తిస్మంలోకి, విశ్వాసంలోకి నడిపిస్తాడు. పరిశుద్ధ జీవితంలోకి నడిపిస్తాడు. ప్రజలకు జ్యోతి వలె వెలుగుగా సాక్షార్థమై నువ్వు వెలగటానికి నిన్ను ప్రేరేపించి నడిపిస్తాడు. తలలు వంచి కళ్ళు మోయండి, చిన్న ప్రార్థన చేద్దాం. శామ్యూల్ పాస్టర్ గారు ప్రార్థన చేస్తాడు.
పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, నీ వందనాలు. ఈ పునరుద్ధానపు దినాన నీ దాసుల ద్వారా మీరు మాతో మాట్లాడి ఉన్నారు ప్రభువా. నీ కుమారులుగా ఉండడానికి మమ్మల్ని పిలిచినందుకు స్తోత్రాలు. చీకటిలోంచి ఆశ్చర్యకరమైన వెలుగు సంబంధులుగా మమ్మల్ని పిలిచారు ప్రభువా. మీరిచ్చిన అధికారాన్ని, ధన్యతను కాపాడుకుంటూ మా సమాజాల్లో సాక్షులుగా బ్రతకడానికి సహాయం చేయండి. నీ కుమారులకు తగినట్లుగా మా ప్రవర్తన ఉండునట్లు సహాయం చేయండి ప్రభువా. మాలో నీకు ఇష్టం లేని కార్యాలు ఏవేవైతే ఉన్నవో యేసు నామములు అవన్నీ తొలగిపోవునుగాక ప్రభువా. నీ వలె మేము మార్చబడుదుముగాక ప్రభువా. కృపచేత జ్ఞాపకం చేసుకోండి. నీ బిడ్డలుగా మేము ఉన్నాం ప్రభువా. దేని గురించి భయపడకుండా, ఆందోళన చెందకుండా నీ మీద ఆనుకొని విశ్వాసముంచి నీ వైపు చూచి సాగే కృపను మా అందరికీ దయచేయండి అయ్యా. భయాన్ని, ఆందోళనను, కలవరాన్ని మా నుంచి తొలగించమని ప్రార్థన చేస్తున్నాం. ఇంకా అనేక మంది నశించిపోతున్న ఆత్మలను నీ రాజ్యానికి సమకూర్చున్నట్లు సహాయం చేయండి. సనుగును సంశయాలు మానునట్లు కృప దయచేయమని అయ్యా. రక్షణకు సిద్ధపరిచిన ప్రతి ఆత్మను బట్టి వందనాలు ప్రభువా. ఇంకా వేల లక్షల ఆత్మలు ఈ తండ్రి సన్నిధి పరిచర్య ద్వారా రక్షించబడునుగాక ప్రభువా. కృపతో జ్ఞాపకం చేసుకొని సహాయం చేయమని యేసు నామములోనే ప్రార్థించి స్తుతించి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం మాకొచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందంతను నెరవేర్చబడునుగాక. మాకు కావలసిన అనుదిన ఆహారం నేడు మాకు దయచేయండి. మా పట్ల అపరాధము చేసి ఉన్న వారిని మేము క్షమించిన ప్రకారం మీరు మా అపరాధములు క్షమించండి. మమ్మలను శోధనలోనికి తేక దుష్టుల నుంచి, కీడు నుంచి తప్పించండి. ఎందుచేతనగా రాజ్యము, బలము, మహిమ, శక్తి సర్వము నిరంతరము నీవైనావు తండ్రి. ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సన్నిధి సహవాస సమాధానాలు సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సదాకాలము తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్. ప్రభుయేసు రక్తమునకే జయం, ప్రభుయేసు రక్తమునకే జయం. యేసు నామమునకు సంపూర్ణ విజయము కలుగునుగాక. అపవాది కార్యాలకు అనంత నాశనము కలుగునుగాక. తండ్రి దేవుని కార్యాలకు ఎల్లప్పుడూ జయము కలుగునుగాక. ఆమేన్. అందరూ రెండు చేతులు పైకెత్తి హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా, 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 హల్లెలూయా.